దేవుణ్ణి అడుగుతున్నంట ఎవరిని గద్దించడంట దేవుడు. దేవుడు ప్రేమించి నీ జ్ఞానం ఇస్తాడు. తల్లిదండ్రులు ఏమిస్తారు? బిస్కెట్లు కొనిస్తారు, పెద్దగా అయితే ఒక ప్లాట్ కొనిస్తారు, లేకపోతే ఇంకా వాళ్ళకు పెద్ద అయితే ఒక పెళ్లి చేస్తారు, అంతే. దేవుడు ఏమి ఇస్తాడంటే జ్ఞానాన్ని ఇస్తాడు. దేవుడు ఏమి ఇస్తాడు? జ్ఞానాన్ని ఇస్తాడు. తల్లిదండ్రులు ఇస్తారా జ్ఞానాన్ని? ఎవరు ఇస్తారంట జ్ఞానమును? దేవుడే ఇస్తాడు. కాబట్టి మీలో ఎవరికైనా జ్ఞానం కొదువగా ఉంటే ఎవరిని అడగాలంట? దేవుణ్ణి అడగాలి. మీ పిల్లలకి ఏం నేర్పించాలి? జ్ఞానమునివ్వమని నేర్పించాలి. మీకేం కావాలి? జ్ఞానము కావాలి. ఏ జ్ఞానము? మన తల్లిదండ్రులు నేర్పించింది కాదు, ఈ లోక పెద్దలు నేర్పించింది కాదు, ఈ లోకంలో ఉండే ఆచారాలు నేర్పించినవి కావు. కాబట్టి ఈ లోక ఆచారాల ప్రకారము మనము ఉండకూడదు బిడ్డారా. మరి ఎట్లుండాలంటే దేవుడి జ్ఞానం కావాలంట మనకు. దేవుడి జ్ఞానం నీకు కొదువగా ఉంటే నువ్వు దేవుణ్ణి అడిగితే దేవుడు నీకు ఇస్తాడంట. ఇదిగో ఆయన అనుగ్రహిస్తాడు, ఎవరిని గద్దింపక ఆయన అందరికీ ధారాళంగా ఇస్తున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. కాబట్టి బిడ్డారా, సాతాను ఏం చేస్తాడంటే జ్ఞానం లేకుండా చేస్తాడు మనకు. దేవుడు మనకు జ్ఞానం ఇస్తాడంట ఆయనను అడిగితే. నువ్వు వాక్యాన్ని చదువుతుంటే గొప్ప జ్ఞానమును దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. ఇదిగో ఆయన ఎవరిని గద్దించకుండా అందరికీ ఇస్తాడంట. అంటే దేవుడి లోపల దయ, కనికరం, కృపనే తప్ప ఆయన నేను ఇవ్వదు అని ఆయన పట్టుకోడు దీవెనలను, ఆశీర్వాదం. ఆయన ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. కానీ ఇదిగో మన లోపల సందేహం రాకూడదు. అయితే అతడు ఏ మాత్రము సందేహించకుండా విశ్వాసముతో అడగవలెను. సందేహించువాడు గాలి చేత రేపబడి ఎగిరిపడు సముద్ర తరంగమును పోలియుండును. అట్టి మనుష్యుడు ద్విమనస్కుడై తన సమస్తముల మార్గం యందు అస్థిరుడు గనక ప్రభువు వలన తనకేమైనా దొరుకునని తలంచుకొనరాదు. దేవుని వాక్యం ఎంత స్పష్టంగా చెప్తుంది. నీ జ్ఞానం లేకపోతే అడుగు. జ్ఞానమే అన్ని ఆశీర్వాదాలకు మూలము బిడ్లారా. ఎందుకు? జ్ఞానం పొందుకున్నావు అనుకో, నువ్వు ఆత్మను అనుసరించి నడుస్తావు. పరిశుద్ధాత్మ దేవుడు ఏది చేయమంటాడో అదే చేస్తావు. పరిశుద్ధాత్మ దేవుడు ఏది వద్దంటాడో అదే నువ్వు చేయకుండా ఉంటావు. ఆ విధంగా నీ జీవితంలో ఆశీర్వాదములు పెరుగుతాయి. జ్ఞానం లేకపోతే అందరిలాగా ఏదంటే అది చేసుకుంటూ వెళ్ళిపోతూనే ఉంటావు, ఏదంటే అది చేస్తూ వెళ్ళిపోతూనే ఉంటావు. అయితే నీ విషయంలో దేవుడు ఈరోజు మాట్లాడుతున్నాడు. అట్టి మనుష్యుడు ద్విమనస్కుడై, రెండు మనసులు గలవై, సమస్త మార్గములే అంటే అన్ని ప్రయత్నాలలో, అన్ని మార్గాలలో అస్థిరుడు. అంటే ఎక్కడ నిలబడడు.
ఏం చేస్తారంట? ఎక్కడ నిలబడరు. నేను కొంతమంది అంటారు, అన్న నేను ఏది చేసినా కూడా అది ఆశీర్వాదం ఉంటలేదన్న, అది కొద్ది రోజుల మట్టుకే ఉంటుందన్న, ఆశీర్వాదం ఉంటలేదు, దీవెన ఉంటలేదు అని అంటారు. అయితే ఇదిగో దేవుడు చెప్తున్నాడు ఏంటిది అని అంటే, ఇదిగో దేవుడు మాట్లాడుతున్నాడు ఏంటంటే, ఇదిగో ప్రభువు వలన నీకు ఏమైనా దొరకాలనంటే ఫస్ట్ నీకు రెండు మనసులు తీసే, రెండు హృదయాలు తీసేసే, ఒకటే మనసు పెట్టుకో దేవుడి పైన. ఖచ్చితంగా దేవుడు గద్దింపక నాకు అనుగ్రహిస్తాడు జ్ఞానమును, దేవుడు నాకు దీవెన ఇస్తాడు, దేవుడు నాకు ఆశీర్వాదం ఇస్తాడు. నేను దేవుని మార్గంలో నడిస్తే నాకు ఆశీర్వాదము తక్కువ కాదు. దేవుడు ఏం చెప్పాడు తెలుసా? ఆయన నమ్మితేనంట, ఆయనకు నమ్మకంగా ఉంటే 1000 తరాలు దీవిస్తాడంట. ఎన్ని తరాలు? 1000 తరాలు. 1000 తరాలకు దీవెన నీకు అనుగ్రహించబడుతుంది. 1000 తరాల దీవెన నీ జీవితంలో నువ్వు పొందుకుంటావు. కాబట్టి బిడ్లారా, మీ జీవితంలో గొప్ప దీవెనలు పొందుకోవడానికి మీరు మొదటగా మీకు ఏం కావాల్సింది? ఆత్మ మనస్సు. ఏం కావాలి? ఆత్మ మనసు. అందరు చెప్పండి, ఆత్మ మనసు. ఇది అంతే ఏంటిది అనుకుంటున్నారా? ఈ ఆత్మ మనసు ఉంటే మీరు క్రొత్తగా జన్మించిన పిల్లల్లాగుంటారు. ఆమేన్, హల్లెలూయా. ఇది అర్థమవుతుందా నేను చెప్పేది? ఒకసారి చేతులు ఎత్తండి. నేను చెప్పేది అర్థమవుతున్న వాళ్ళ చేతులు ఎత్తండి. దేవునికి మహిమ కలుగును గాక. కాబట్టి ఆత్మను అనుసరించి పరిశుద్ధాత్మ నడిపింపుతో మీరు ఉండాలి బిడ్డారా. దేవుడు అప్పుడు ఖచ్చితంగా మీ జీవితంలో గొప్ప కార్యమును జరిగిస్తాడు.